ప్రైజ్ లార్డ్. లేవీయకాండ గ్రంథముపై బైబిల్ క్విజ్. లేవియాకాండంలో ఎన్ని రకాల బలుల గురించి వ్రాయబడినది? ఏ మూడు, బి నాలుగు, సి ఐదు. యెహోవాకి ఇంపైన సువాసన గల హోమము ఏమిటి? దహన బలి, సమాధాన బలి, నైవేద్య బలి. ఈ గ్రంథములో పరిశుద్ధత అను మాట ఎన్నిసార్లు వ్రాయబడినది? ఎనభై ఏడు, యాభై రెండు, అరవై రెండు. యెహోవాకు దహన బలిగా ఏ జాతి పక్షులను అర్పించాలి? ఏ తెల్లగువ్వ, బి బావురపు పిల్ల, సి కాకి పిల్ల. యెహోవాకి నైవేద్యము దేనితో చేయవలెను? గోధుమ పిండితో, శనగపిండితో, బియ్యపు పిండితో. నైవేద్యము ఎవరి వద్దకు తీసుకుని వెళ్ళవలెను? అధికారుల, యాజకుల, పెద్దల? ప్రతి నైవేద్యమునకు చేర్చవలసినది ఏమిటి? ఏ ఉప్పు, బి సాంబ్రాణి, సి తేనె. భూఫలములన్నిటిలో ఏ భాగము యెహోవా సొత్తు? ఏ ఆరవ భాగము, బి దశమ భాగము, సి ఏడవ భాగము. ఒక జంతువు నెమరవేస్తుంది గాని దానికి డెక్కలు లేవు, అది ఏమిటి? ఏ పంది, బి ఒంటె, సి గాడిద. దేవునికి ప్రతిష్ఠుడు ఎవరు? ఏ యాజకుడు, బి మోషే, సి బలి అర్పించువాడు. మీ యొక్క సమాధానాన్ని కమెంట్ సెక్షన్లో వ్రాయండి. మరిన్ని అప్డేట్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.